అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, ఈరోజు దర్సు చాలా ముక్తసరిగా ఉంటుంది. పవిత్రమైన మక్కాలో అంటే అలాంటి ప్రదేశంలో కీడు తరలిపెట్టాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటారో అలాంటి వారికి తీవ్రమైనటువంటి హెచ్చరిక అల్లాహ్ తరపు నుండి ఉంది. పవిత్ర మక్కా ముకర్రమ అల్లాహ్ దృష్టిలో ఎంత పవిత్రమైనది మరియు ప్రియమైనది అంటే దీనిలో కీడును లేదా అల్లరి చేయాలని కేవలం సంకల్పించుకుంటేనే అలాంటి వారికి అల్లాహ్ బాధాకరమైన శిక్షను, ఏదైతే శిక్ష అల్లాహ్ తఆలా విధిస్తాడో ఆ శిక్షణ గురించిన హెచ్చరిక అల్లాహ్ తఆలా చేసేసాడనమాట. అంటే మక్కా నగరంలో ఎలాంటి అల్లర్లు చేయడం కానీ, ఎలాంటి కీడు తలపెట్టాలని కానీ ఈ ఆలోచన వచ్చినా, ఇలా చేయాలని సంకల్పం చేసుకున్నా అలాంటి వారందరి కోసం కూడా హెచ్చరిక వచ్చేసింది. ఈ యొక్క కాబా గృహం, కాబేతుల్లా, ఈ మక్కా ఏదైతే ఉందో దీన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెచ్చుతగ్గులు లేకుండా ఎవరైతే మానవులు ఉన్నారో ఇది అందరి కోసం కూడా అల్లాహ్ తఆలా సమానంగా చేసి పెట్టి ఉంచేశాడనమాట. అందుకే అల్లాహ్ అంటున్నారు 25వ సూర్య హజ్ 25వ ఆయత్, నిశ్చయంగా ఎవరైతే అవిశ్వాసానికి ఒడిగట్టి అల్లా మార్గం నుండి మస్జిదే హరాం నుండి ప్రజలను అడ్డుకుంటున్నారో, ఇంకా అక్కడ అన్యాయంగా అడ్డుదారులు తొక్కాలని ప్రయత్నిస్తున్నారో వారికి మేము బాధాకరమైన శిక్ష రుచి చూపిస్తాం అని అల్లాహ్ తఆలా మాట చెప్పడం జరిగింది. అసలు వాస్తవానికి నిజానికి మేము దానిని సర్వ మానవుల కోసం సమానంగా చేసి ఉన్నాము. స్థానికులకు బయట నుంచి వచ్చేవారికి కూడా ఆ హక్కు సమానంగా వర్తిస్తుంది. అందుకే ఒక మక్కా నగరం ఇస్లామీయ ఆరాధన హెడ్ కేంద్రం ఎక్కడైతే ఉందో అంత మహోన్నతమైనటువంటి ప్రదేశంలో రాజు, పేద, డబ్బున్నవాడు, ధనికుడు, పేద ఇలాంటి ఏమీ అక్కడ ఉండవు. అక్కడనే కాదు, ఏ మసీదులో కూడా ఉండదు అల్హమ్దులిల్లా. ఎందుకంటే ఇది అల్లాహ్ యొక్క చట్టం, అల్లాహ్ యొక్క నిర్ణయం అన్నమాట. ఎవరు ఏ సఫ్లో వచ్చినా, ఎక్కడ ఎప్పుడు వచ్చినా కూడా ఎవరికి ఎక్కడ స్థానం దొరికితే అక్కడే కూర్చోవాలి. ఎవరికి ఏ లైన్లో స్థానం దొరికితే అక్కడే నిలబడి నమాజ్ చేయాలి. ఎందుకంటే హెచ్చుతగ్గులు అనేవి లేనే లేవు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా సమానంగా చేసి ఉంచాడు. ఈ ఆయత మనం చూసాము. ఏమనబడింది? వాస్తవాన్ని మేము దానిని సర్వ మానవుల కోసం సమానంగా చేసి ఉన్నాము. స్థానికులకు బయట నుంచి వచ్చేవారికి కూడా ఆ హక్కు సమానంగా వర్తిస్తుంది. ఇక ధార్మిక సోదరులారా, ఎవరైతే హజ్ యాత్రకి వెళ్తారో, ఎవరైతే ఉమ్రా యాత్రకి వెళ్తారో, అక్కడ మనకి ఏమైనా సరే ఎలాంటివైనా లోటుపాట్లు జరిగాయంటే దాని మీద కూడా మనం సహనం వహించి ఆ ప్రదేశాన్ని పవిత్రంగా మనం గుర్తించాం కాబట్టి అల్లా దయ వల్ల అక్కడ ఎలాంటి అల్లర్లు, ఎలాంటి గొడవలు, ఎలాంటి రక్తపాతాలు లేకుండా చూసుకోవడం ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత అది. ఎందుకంటే అతి పవిత్రమైన ప్లేస్ అది, అతి శాంతియుతమైనటువంటి ఒక ప్రదేశం అది. కాబట్టి హజ్ మరియు ఉమ్రాలకు వెళ్ళే వాళ్ళు కూడా అల్హమ్దులిల్లా ప్రశాంతంగా హజ్ ఉమ్రాలు ముగించుకు రావాలని అల్లాతో దువా చేస్తూ, అలాగే ఆ ప్రదేశాలకి అల్లా తఆలా ఎలాంటి ఎలాంటి గౌరవాన్ని ప్రసాదించాడో ఈ దర్శల ద్వారా మనం గమనిస్తున్నాము. అలాగే ఆ ప్రదేశంలో అల్లర్లు చేయాలనుకున్నా, గొడవలు చేయాలనుకున్నా, రక్తపాతాలు సృష్టించాలన్నా, దాన్ని ఒక అల్లరి యొక్క ప్రదేశంగా చేయాలనుకున్నా అల్లా తాలా నుండి వార్నింగ్లు ఎలా ఉన్నాయో మనం గమనిస్తున్నాము. అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తఆలా ఆ పవిత్రమైన ప్రదేశానికి అల్లా సుబ్హానహు తఆలా మారు మారు వెళ్ళే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు వల్ల, అల్లా సుబ్హానహు తఆలా వెళ్ళిన వారంతా కూడా అల్లా సుబ్హానహు తఆలా నీ ప్రసన్నతను చొరగనే విధంగా అల్లా సుబ్హానహు తఆలా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విశ్వాసి కల్పించు వల్ల, చెప్పే వినే మాటల కంటే అల్లా తఆలా మా అందరికీ నీ ధర్మం ప్రకారం ఆచరించి సౌభాగ్యాన్ని ప్రసాదించు వల్ల. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.